కూర్చోవాలి అందరూ కూడా, దయచేసి వివిఐపీలు కూర్చోండి, మిగతా వాళ్ళందరూ పక్కా జరగండి. ఇదేందమ్మా మీరంతా దయచేసి, ఏంది ఇది స్టేజ్, ఏంది ప్రోగ్రామా, ఏంది ఇది, ఏంది మీరు అర్థం చేసుకోవాలి. మీరు కుల పెద్దలందరూ కూడా అర్థం చేసుకోవాలి.
దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఎవరు నిల్చోవద్దు,
ఇప్పుడు మెడలు బట్టి ఏ బాబు, ఏ జరగండి.
అందరినీ కిందికి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి.
మీరు ఏంది ఇంకొక నిమిషం, ఏంది మీకు ఇట్లా అర్థం చేసుకోరు ఎందుకు? జరగండి అక్కడ, తర్వాత జరగండి
అందరి Now I request Bandaru Dattatreya garu to present with shawls and mementos to our honored guest in a gesture of a deep appreciation. Dattatreya గారిని మన గెస్ట్లకి ఆహ్వానించి వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. అమ్మా,
బాబాయ్. కుల సంఘం పెద్దలందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. దయచేసి అర్థం చేసుకొని తర్వాత ప్రోగ్రామ్ మీరు పాడు చేయకండి. వివిఐపీలు వస్తున్నారు, ముఖ్యమంత్రి గారు, గవర్నర్ గారు, ఎమ్మెల్సీలు వచ్చారు, పెద్ద నాయకులు వచ్చారు, అర్థం చేసుకోవాలి. అమ్మా మీరిద్దరు అక్క చెల్లెళ్ళు బాగా వెనక జరగండి ప్లీజ్, జరగాలి మీరు బ్రదర్. ఎట్లా ఇట్లా అయితే మీరే ప్రోగ్రాం పాడు చేస్తే ఎట్లా బాబు? దయచేసి వెనక జరగండి.
మేకపాటి రాజమోహన్ గారికి దత్తాత్రేయ గారు సాదరంగా ఆహ్వానిస్తున్నారు. దత్తాత్రేయ గారిని అందరికీ ఎర్ర చెమలతోని స్వాగతం పలుకుతూ అలయ్ బలయ్ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నారు.
అందరికీ పెద్దలందరినీ కూడా సన్మానిస్తున్నారు శ్రీ సిహెచ్ విద్యాసాగరరావు వారికి, అదే రకంగా హనుమంతరావు వారిని,
హనుమంతరావు గారికి షాల్తోని స్వాగతం పలుకుతున్నారు.
పుణ్యం సాంబశివరావు వారు ఎమ్మెల్యే గారిని కూడా, సిపిఐ ఎమ్మెల్యే గారు అయినటువంటి వారిని కూడా దత్తాత్రేయ గారు తెలంగాణ కండువాతో వారిని కూడా సన్మానిస్తున్నారు, స్వాగతిస్తున్నారు వారిని.